హలో, సో నేనైతే రెడీ అయిపోయాను. ఎక్కడ అనుకుంటున్నారా? మా మామయ్య వాళ్ళది స్కూల్ అనమాట. వాళ్ళైతే 10 ఇయర్స్ నుంచి స్కూల్ అయితే రన్ చేస్తున్నారు. సో అది ఈరోజు ఐఐటి బ్రాంచ్ అనేది ఓపెన్ చేస్తున్నారు అనమాట. ఆల్రెడీ నైట్ ఓపెనింగ్ అయిపోయింది. ఇప్పుడు వ్రతం అనమాట. సో వ్రతానికి అయితే వెళ్తున్నాము. సో మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి. సో ఇప్పుడే మేము స్టార్ట్ అయిపోయాము. ఒక 10 మినిట్స్లో అయితే రీచ్ అయిపోతాం అనమాట. ఇంటికి కొంచెం దగ్గరలోనే ఉంటుంది. ఒకటే స్ట్రైట్ రోడ్. సో చూడండి, చాలా ఎండగా ఉంది. ఎండలో కూడా చెమటలు కారుతున్నాయి. వెంకీ, ఏమైనా మాట్లాడు.
ఎండలో ఎవరికన్నా చెమటలు పట్టకపోతే,
Hi to all. ఏం దక్షి?
ఎండకి ఎవరికన్నా ఎండలో చెమటలు పోతాయిగా.
అందుకేగా.
అయినా కార్లో మనం ఏసీలో ఉన్నాం కదా, అయినా చెమటలు వస్తున్నాయి. అంత ఎండ ఉందని చెప్తున్నా. సో ఇప్పుడు మనం మెయిన్ రోడ్కి అయితే వచ్చేసాము. సో ఇక్కడ అంతకుముందు అయితే బాగా గ్రీనరీగా ఉండేది. సో ఇప్పుడైతే అన్నీ ఫ్లాట్లు వేసేస్తున్నారనమాట. లేదయ్యో ప్రేమల పడ్డాను తనతో, నేను రోమియో ఒంటరి ప్రేమియో. యాక్చువల్గా మాది లవ్ మ్యారేజ్. నేను తన ప్రపోజల్ని యాక్సెప్ట్ చేసింది June 12th అనమాట. సో అప్పట్లో తను యాక్చువల్ ఎక్కువ ఇది పాడుతూ ఉండేవాడు అనమాట. అదే చెప్తున్నాడు, అది చెప్పని. అంత సిగ్గేంటో నాకు అర్థం కాదు. యాక్చువల్గా ఈ రోడ్డు పుచ్చకాయలు.
పుచ్చకాయలు పుచ్చకాయలే, టెంకాయలు టెంకాయలే.
సో ఈ రోడ్తో అయితే నాకు చాలా మెమరీస్ ఉన్నాయి. ఎందుకంటే నేను బండి నేర్చుకుంది ఇక్కడే అనమాట. యాక్చువల్గా నేర్చుకునే టైంలోనే ముగ్గురు పిల్లల్ని ఎక్కించుకుని అయితే డ్రైవ్ చేసేదాన్ని. వాళ్ళు ధైర్యంగా ఎక్కేవాళ్ళు, నాకు అసలు రాదు బండి. నేర్చుకునే టైంలో కూడా ధైర్యంగా ఎక్కేవాళ్ళు అనమాట. నేను ఫాస్ట్గానే డ్రైవ్ చేస్తున్నాను అనుకునేదాన్ని. బట్ నా చుట్టూ వెళ్ళే వాళ్ళందరూ విచిత్రంగా చూసేవాళ్ళు. అంటే నేను అంత స్లోగా వెళ్తున్నానని అప్పుడు తెలిసేది నాకు. ఏమికి తను నేర్పించే పని అయితే ఇప్పటికి నాకు అసలు 1% కూడా వచ్చి ఉండేది కాదు. ఇంట్లో వాళ్ళతో మాత్రం బండి నేర్చుకోకూడదు, మనంత బయటనే నేర్చుకోవాలి, మన ఓన్గానే మనం నేర్చుకోవాలి. సో వచ్చేసాం మనం, రీచ్ అయిపోయాము. చూస్తున్నారు కదా, ఇక్కడ ఆరెంజ్ అండ్ బ్లూ కాంబినేషన్లో ఉంది కదా, సో అదే అనమాట స్కూల్. సో ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళిపోతున్నాం. ఈ గ్రీన్ కలర్ బిల్డింగ్ వచ్చేసి హౌస్, హౌస్ ఆపోజిట్లోనే ఇది వచ్చేసి మా మామయ్య వాళ్ళ హౌస్ అనమాట. సో దీనికి ఆపోజిట్లోనే ఉంటుంది.
వాళ్ళ ఇంటికి వెళ్ళాంగా.
సో ఇప్పుడు కట్టిందే మన కొత్త క్యాంపస్.
నువ్వు వాయిస్ ఒకసారి చెప్పు.
సో సత్యనారాయణ వ్రతం అయితే అయిపోయింది. అసలు ఈ వ్రతానికి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఎవరైనా సరే, ఈవెన్ స్టూడెంట్స్ అయినా, కొత్తగా పెళ్ళైన కపుల్స్ అయినా, లేదా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళైనా, ఎవరైనా కూడా ఇలా ఏదైనా స్టార్ట్ చేసే ముందు ఇలా వ్రతం అనేది చేసుకుంటారనమాట. అప్పుడు అంటే ఏంటంటే మంచి శుభప్రదమైన ఫలితాలు అనేవి వస్తాయని చెప్పేసి ఈ వ్రతాన్ని అయితే ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని ఎవరైతే చేసుకుంటున్నారో వాళ్ళకే కాదు, విన్న వాళ్ళకు కూడా అలాంటి మంచి ఫలితాలే వస్తాయని డెఫినెట్గా అందరూ వ్రతం అంటే మాత్రం కంపల్సరీ వెళ్తారు. సో ఇక్కడైతే మా అత్త, మామయ్య, నెక్స్ట్ ఇద్దరు బావలు అనమాట, బావ అక్కలు అట్లా 3 కపుల్స్, ఇద్దరిద్దరు కూర్చున్నారనమాట పీటల మీద. సో మంచిగా వ్రతం అయితే మంచిగా అయిపోయింది. సో అదనమాట. డెఫినెట్గా ఏదైనా మేమైతే మా పెళ్ళప్పుడు చేసుకున్నాము, ఇంక తర్వాత అయితే చేసుకోలేదు. స్కూల్లో అమ్మవారు ఎండలు అయితే అసలు తట్టుకునేలా లేవు కదా. ఇంత పెద్ద పెద్ద కూలర్స్ పెడితేనే అసలు గాలి అనేది సరిగ్గా సరిపోలేదు. అంటే ఫ్రంట్లో కూర్చుంటే మాత్రమే గాలి వచ్చింది. చాలా ఎండలు ఉన్నాయి, చాలా జాగ్రత్తగా ఉండండి. సో వ్రతం అయితే ఫినిష్ అయిపోయింది. నెక్స్ట్ మేము మంచిగా లంచ్ చేసేసుకుని మళ్ళీ షాప్కి అయితే రిటర్న్ అయిపోయాము. నెక్స్ట్ నైట్ ఓపెనింగ్ అయితే జరిగింది కదా, సో ఆ చిన్న క్లిప్ అయితే నేను యాడ్ చేస్తాను, చూసేసేయండి. అదనమాట. Thanks for watching, bye bye.
Special special.